ఈరోజు సాటర్డే ఏముంది లంచ్?
ఇవాళ Saturday lunch. Hi friends, good afternoon. ఇవాళ లంచ్ ఏంటిదంటే ఎర్రపప్పు కిచిడి అండి.
కిచిడి.
వీడు.
ఓహో.
అంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుందాం కిచిడికి.
బాస్మతి. ఓకే.
ఒక గ్లాసు బాస్మతి రైస్, ఒక గ్లాసు, సగం గ్లాసు ఇది ఎర్రపప్పు.
ఎర్రపప్పు.
ఇవి రెండు కడిగి నానబెడదాం.
ఓకే.
నానబెట్టుకుందాం కిచిడికి. నానబెట్టుకుందాం. ఎర్రపప్పు కిచిడి చేసుకుందామండి మనము. రండి చేసుకుందాము.
ఓకే. ఏమేముంది?
ఇదండి, ఒక గ్లాసు బాస్మతి రైస్ నానబెట్టిన, సగం గ్లాసు ఎర్రపప్పు నానబెట్టి పెట్టుకున్నాం.
ఓకే.
ఫస్టే నానబెట్టాలి.
ఓకే.
మనం ఇవన్నీ కోసుకునే వరకు, ప్రిపేర్ చేసే వరకు ఇవన్నీ నానుతుంది, మంచిగా నానుతుంది.
Right, right, okay.
పక్కకు పెట్టేద్దాము. ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకుందాం,
Okay. Right.
నూనె,
ఓకే.
తర్వాత కొంచెము షాజీరా,
కొద్ది కొద్దిగా.
కొంచెం కొంచెం. ఒక గ్లాసున్నర అయింది అనుకోండి. అది ఇది కలిపి 2 గ్లాసులు.
రైట్.
గ్లాసున్నర బియ్యము, సగం గ్లాస్ ఏమో పప్పు.
పప్పు.
ఇదండి 4 లవంగాలు, ఒక చెక్క, కొన్ని తోక మిరియాలు, ఒక 2 ఇలాచీలు,
ఇలాచి.
అదే
దమ్ దమ్ అంటున్నాయి.
ఒక చిన్న ఉల్లిగడ్డ, 4 పచ్చిమిరపకాయలు,
ఓకే. రైట్.
ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కలుపుదాం.
ఎల్లి ఇలాచి దంచాలా?
2 ఇలాచీలు దంచేసుకున్నాం.
ఓకే.
ఇది ఒక బగారా.
రైట్.
ఇదండి కొన్ని కాజు వేసుకుందాము.
ఓ, ఓకే.
కొన్ని కాజు వేసుకుందాం.
రైట్. ఓకే.
అయినాయి కదా, కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాం.
ఓకే.
కొత్తిమీర కొంచెము, పుదీనా కొంచెం.
ఓకే.
ఇదిగోండి ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ వేసి
రైట్.
పచ్చివాసన పోయేంత వేసినాక, పచ్చివాసన అల్లం వెల్లిగడ్డ ఫ్రై అయింది కదా, ఇగో ఆలుగడ్డ వేసుకుందాం.
ఓకే.
ఒక చిన్న ఆలుగడ్డ, ఒక 2 క్యాప్సికము, ఒక క్యారెట్, కొన్ని బీనీస్,
ఓకే. క్యారెట్, బీనీస్. రైట్.
కొన్ని బీనీస్.
ఓకే.
మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ వేసుకోవచ్చండి, ఆ రైస్కి తగ్గట్టు.
ఓకే.
ఇది ఫ్రై చేసుకుందాం మంచిగా.
భలే స్మెల్ వస్తుంది, గుమ్ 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 గుమలాడుతుంది.
ఫ్రై చేసుకొని కిచిడి అండి, వెజిటేబుల్కి ఎర్రపప్పు కిచిడి.
ఓకే.
కొంచెం ఉప్పు వేద్దాం.
ఉప్పు మగ్గుతుంది మంచిగా.
మగ్గినాక నీళ్ళు పోద్దాం దాని తగ్గట్టు.
రైట్.
జర్ర నూనెలో ఫ్రై అయింది కదా, ఈ 2 గ్లాసుల బియ్యం, సగం గ్లాసు పప్పు, ఎర్రపప్పు, గ్లాసున్నర బాస్మతి రైస్ వేసేసుకుందాం.
ఓకే.
ఇలా వేసుకొని కొంచెం ఫ్రై చేద్దాం.
రైట్.
ఇది జర మంచిగా ఫ్రై చేద్దామండి ఆయిల్లో, నెయ్యి దాంట్లో కొంచెం ఫ్రై అయినాక దీంట్లో దీని తగ్గట్టు నీళ్ళు పోసేద్దాం.
ఓకే.
మెల్లగా కలపాలి, బియ్యం అన్నీ ఇరుగుతాయి మరి.
ఓకే. ఆహా!
దీని తగ్గట్టు 2 గ్లాసులు నీళ్ళు, 3 గ్లాసులు నీళ్ళు పోసేద్దాం.
ఓ ఓకే.
ఇదండి నూనెలో కొంచెం మెల్లగా ఫ్రై చేయాలి ఇది.
ఆ!
ఈ పప్పు బియ్యం అంతా ఫ్రై అయినాక కొంచెం నీళ్ళు పోసేద్దాం.
ఓకే. రైట్.
ఇదండి, ఇది 2 గ్లాసులు అయింది కదా, 3 గ్లాసుల నీళ్ళు పోస్తుంది.
ఓకే.
చూసి పోసుకోండి, ఎందుకంటే బాస్మతి రైస్కు కొంచెం తక్కువనే పడతాయి, ఎక్కువ వస్తే మెత్తగా అయిపోతాయి.
హ్మ్. ఓకే. రైట్.
ఉప్పు గిట్ట అంతా వేసేసినాం కదా, ఇక పెట్టేద్దాం, మూత పెట్టేద్దాం, అయిపోయింది.
హ్మ్. ఓకే.
ఇదండి 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళు పోసిన, కూరగాయలు కూడా ఉన్నాయి కదా అందుకని మూత పెట్టేద్దాం.
నీళ్ళు. ఎందుకంటే కూరగాయలు కూడా ఉన్నాయి కదా! వెజిటబుల్స్. ఓకే. ఓకే. హ్మ్.
దీని వెంబడి టమాటా చట్నీ చేసుకుందాం, కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఓహ్! బావుంటదా? ఆ!
టమాటా ఇది ఉడికే వరకు కొంచెం టమాటా చట్నీ చేసుకుందాం.
హ్మ్.
ఇదండి కిచిడి అయితే అయిపోయింది, వెజిటేబుల్ కిచిడి.
ఆ!
ఇప్పుడు టమాటా చట్నీ చేసుకుందాం, దాని కాంబినేషన్ టమాటా చట్నీ అనమాట.
ఓకే. ఓకే. ఇక్కడ అయిపోయిందా కిచిడి కంప్లీట్?
అయిపోయింది.
ఓకే. రైట్. హ్మ్.
ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
ఆవాలు, జీలకర్ర. ఓహ్! చిటపటలాడుతుంది. ఓహో!
ఆవాలు జీలకర్ర,
హ్మ్.
ఒక 2 పచ్చిమిరపకాయలు,
హ్మ్.
కొంచెం కరివేపాకు,
హ్మ్. ఇంకా?
టమాటా.
టమాటా. ఓకే. టమాటా.
టమాటా చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది, కిచిడి టమాటా చట్నీ.
ఆ! ఓకే.
కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి,
ధనియా పౌడర్. రైట్.
కొంచెం పసుపు,
పసుపు. హ్మ్.
కొంచెం కారం.
కారం.
ఒక స్పూన్ కారం, కొంచెం అల్లం వెల్లిగడ్డ,
రైట్. అల్లం ఎల్లిగడ్డ. ఓకే.
అల్లం వెల్లిగడ్డ.
రైట్.
ఇది మంచిగా మగ్గాలి. మంచిగా మగ్గినాక కొత్తిమీర వేసి దింపేయడమే.
అంతేనా?
అంతే, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇట్లా చేసుకోవాలి పుల్ల పుల్లగా. ఉట్టిగా వైట్ రైస్ తోటి కూడా తినొచ్చు, ఇది ఇంత బాగుంటుంది.
ఓకే. రైట్.
కొంచెం ఉప్పు వేద్దాం దీని తగ్గట్టు ఉప్పు.
రైట్. మగ్గుతుంది.
తప్పకుంటే మళ్ళీ వేసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా ఉట్టిదే ఇట్లా చేసుకొని మరి చపాతి ఎంబడి వైట్ రైస్ ఎంబడి చేసుకొని తినాలి, చాలా బాగుంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది.
ఆ! ఓకే. ఆ!
టమాటా పచ్చడి మూత పెట్టేది, మూత పెట్టేది.
మూత పెట్టేస్తాం.
ఇది మంచిగా మెత్తగా ఉడకాలి.
మగ్గుతది మంచిగా. ఓకే.
ఉడికినాక అన్నం అయిపోయింది.
ఆ!
అది కిచిడి, ఎర్రపప్పు కిచిడి అయితే అయిపోయింది. టమాటా చట్నీ చేసుకొని తినడం ఇక.
రైట్.
ఇదండి టమాటా చట్నీ అయితే అయిపోయింది.
ఓహ్! పొగలు, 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 పొగలు.
ఎంత బాగా అయింది చూడండి, గమ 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 వాసన వస్తుంది.
అబ్బా!
వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలి, రొట్టెకు కానీ పూరీలకు చాలా బాగుంటుంది.
గుమగుమలాడుతుంది. హ్మ్. హ్మ్.
ఇట్లా ఉల్లిగడ్డలు వేయకుండా చేయాలి, చాలా బాగా అవుతుంది టమాటా చట్నీ.
హ్మ్. ఓకే.
ఇది మంచిగా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఒక 2 వారం రోజుల దాకా ఉంటుంది పచ్చడి.
ఓకే. హ్మ్.
నీళ్ళు పోయొద్దు, నీళ్ళు తలగకుండా చేస్తలే మంచిగా ఫ్రిడ్జ్లో మంచిగా పెట్టుకోవచ్చు.
ఆ! ఓకే.
కొత్తిమీర వేసి దించేద్దాం, తిందాం ఇక.
హ్మ్.
మా లంచ్ రెడీ అయిపోతుంది, పెట్టేస్తాం.
రైట్.
రెడీ, టమాటా చట్నీ రెడీ అండి. ఇక తిందాం ఇక, వేసుకొని తిని చూసి చెప్తాను.
ఓకే. ఓహ్!
ఇదండి కిచిడి.
ఓహో! పొగలెళ్ళిపోతుంది.
కుక్కర్లో కదా కూరగాయలన్నీ మీదకి వస్తాయి, మంచి మెత్తగా చిన్నపిల్లలు కూడా తినవచ్చు.
ఆ! ఆ!
గుజ్జులాగా అయింది చూడండి ఎంత బాగా అయిందో.
అబ్బబ్బబ్బా! భలే ఉంది.
ఇది వేసుకొని తిని చూపిస్తాను.
హ్మ్.
కిచిడి అంటే కిచిడి, ఎర్రపప్పు కదా జల్దీ ఉడికిపోతుంది.
అబ్బబ్బా! ఆ! భలే ఉందండి.
అబ్బా
గుమగుమలాడుతుంది. ఓహో!
గుమ్మగుమ్మలాడుతుంది కిచిడి.
Very nice.
టమాటా చట్నీ వేసుకుందాం.
ఓహో!
దీని కాంబినేషన్ టమాటా చట్నీ.
ఓకే. టమాటా చట్నీ.
తిని చూసి చెప్తాండి.
హ్మ్.
బా ఎంత టేస్ట్, వాసన గమ్మ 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 వాసన వస్తుంది, పొగలు పొగలు.
<laughs> పొగలు పొగలు.
ఫస్ట్ ఉట్టి చూసి తిని చూసి చెప్తా.
బయ ఆ!
ఎర్రపప్పు కిచిడి అండి.
బయట చల్లగుంది కదా! బాగుంది.
బా
హ్మ్. అదిరిపోయింది.
అదిరిపోయింది.
హ్మ్.
టమాటా పచ్చడి పెట్టుకొని తిని చూద్దాం.
హ్మ్.
కాలుతుంది బాగా.
హ్మ్. చానా. <laughs>
అదిరిపోయింది, చాలా బాగుందండి. మీరు కూడా చేసుకొని తినండి. మీరు కూడా చేసుకొని తిని కామెంట్ పెట్టండి. నచ్చితే అయితే లైక్ చేయండి.
Pure vegetarian.
ఇలా సాటర్డే మళ్ళీ లంచ్ అండి. బాయ్.